చెప్పిన పనులే చేస్తూ ఉన్నారు. ఇప్పటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఊకునేది మాత్రం లేదు. మీరు ర్యాంపులు కూలగొడతాం, మేము చెట్లకు ట్రీ గార్డ్స్ కూలగొడతాం, తర్వాత స్ట్రీట్ వెండర్స్ కూలగొడతాం.
ఆమె పనిచేస్తుంది. మన సా ఇక్కడ సార్లు తీసుకొని మన మున్సిపాలిటీ నుంచి గవర్నమెంట్ నుంచి సార్లు తీసుకొని మన టీఆర్ఎస్లో పనిచేస్తుంది. కండువాలు వేసుకొని పూల బొకేలు ఇచ్చుకుంటూ ఆమె చేస్తుంది. ఆమెని వెంటనే తొలగించాలి. ఆమె చేయడము మన ఇబ్బందికంతా బాధాకరం ఉంది. ఆమె చేయడం ఏందనంటే మన మున్సిపాలిటీలో పనిచేసినప్పుడు ఇక్కడే చేయాలి. టీఆర్ఎస్ కండువా వేసుకోవద్దు, టీఆర్ఎస్ వాళ్ళతో ఫోటోలు దిగొద్దు. అట్లాంటి వాళ్ళను చాలా జరుగుతున్నాయి కాబట్టి ఒక ఆమెను ముందు ఆమెను తీసేసినామంటే ఇంకొకరు కూడా ఒక భయం ఉంటుంది కాబట్టి అట్లాంటివన్నీ మీరు చేయాలి. ఇంకొకటి మన కుక్కలకు కానీ లైట్లు కానీ ఏదంటే అది దోమల మందు లేదు, ఇవన్నిట్లకు మస్తు ఇబ్బంది అవుతుంది. వచ్చేది ఎండుగాలం, అన్నీ చూడాలి. చిన్నపిల్లలు మొన్న కుక్కలు పిల్లల బట్టి కరిస్తే పిల్లకు ఇరవై ఘాట్లు పడ్డాయి కుక్కలు. అదొకటి ఇవన్నీ నిర్ణయం తీసుకోవాలని మేము ఇక్కడ కమిషనర్ చెప్పడం జరుగుతుంది. ఆమెను వెంటనే తొలగించాలి. అట్లాంటి వాళ్ళను అనురాధ ఆమె పేరు, ఆమెను తొలగించాలి. ఇక్కడే ఉంటుంది, డిపో దగ్గర ఉంటుంది. ఆమె చేసేది ఇది ఇది నర్సుగా చేస్తుంది, ఆరోగ్య కేంద్రంలో చేస్తుంది ఆమె. ఆమె పోయి అక్కడ మన మల్లారెడ్డితోటి శాల్వా కప్పుకొని బొకే ఇచ్చుకుంటే ఫోటోలు దిగి పెట్టింది. అట్లాంటి వాళ్ళను మన మున్సిపాలిటీలో పని చేయొద్దు, అది తీసేయాలని కోరుకుంటున్నాను.
మీ పేరు?